తినుట అనే మాట చాలా స్థలాల్లో రాయబడింది ప్రియులారా. మరి పాత నిబంధనలో దాదాపు నా చర్చింగ్ ప్రకారము 35 మరి స్థలాల్లో రాయబడింది, 35 మరి స్థలాల్లో రాయబడింది తినుట అనే మాట. మరి కొత్త నిబంధనలో కూడా ఒక 10 సార్లు రాయబడింది ప్రియులారా. కనుక ఇవన్నీ కూడా తినుట అంటే ఇవన్నీ కూడా చూడను. కనుక దేవుడు మనకు మరి ఏ వచనం ప్రేరేపిస్తాడో, ఏ వచనం మీద మనకు మరి నడిపింపిస్తాడో ఆ వచనాన్ని మాత్రమే మనము చదువుకుంటాము. కనుక చూడ, తినుట అనేది చాలా ప్రాముఖ్యమైన మాట. కనుక మరి దేవుడైన యెహోవా మరి ఇశ్రాయేలు ప్రజలకు కూడా చెప్తాడనమాట, మనుషుడు ఆహారం వల్ల మాత్రమే కాకుండా మరి దేవుని నోటిగుంట, యెహోవా నోటిగుంట వచ్చిన ప్రతి మాట వలన జీవించును అని రాయబడింది. కనుక చాలామంది ఏమంటారంటే మరి ఆహారం తినుట వలన బ్రతుకుతారు అని అంటారు అనమాట. అయితే అది కొంతవరకే నిజం.